ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన, అత్యంత శక్తివంతమైన ధనవంతులు కావడానికి, లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండడానికి ఉపాయం తెలుసుకుందాం. కొన్ని చిల్లర డబ్బులు మీరు చూస్తున్నారు కదా, కొంత చిల్లర మన ఇంట్లో ఈ ప్రదేశంలో పెడితే ఖచ్చితంగా ధనం వస్తూనే ఉంటుంది. ధనవంతులు అవ్వడానికి లక్ష్మీదేవి మీకు సహకరిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. దరిద్రత ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీకు ఆకర్షింపబడుతుంది. మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. అలాగే మీకు వృధా ఖర్చులు ఏదైతే ఉన్నాయో అవి తగ్గుతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. మీ ఇంట్లో ధనం, ఐశ్వర్యం బాగా వృద్ధి చెందుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ధనానికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే అవి తగ్గి సైక్యతగా మెలుగుతారు. చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సింది రూపాయి బిళ్ళలు కానీ, 2 రూపాయల బిళ్ళలు కానీ, 5 రూపాయలు కానీ, ఏ బిళ్ళలైనా పర్వాలేదు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఆ విధంగా ప్రయత్నించండి. చాలామంది ఈ మధ్య కాలంలో గురువుగారు మాకు ధనం అనేది నిలబడాలి, లక్ష్మీదేవి మా ఇంటి యందు ఉండాలి, మేము ఖచ్చితంగా ధనవంతులు కావాలి. చాలామంది అడిగిన క్వశ్చన్ ఇది. చిల్లర డబ్బులు మీరు చూస్తున్నారు కదా, నేను మీకు నా దగ్గర ఉన్నవే చూపిస్తున్నాను. ఈ చిల్లరంతా నేను ప్రయత్నపూర్వకంగా, ప్రయోగపూర్వకంగా మీకు చేసిన అనుభవాన్ని చెప్తున్నాను. తంత్రంలో ఇలాంటివి చాలా ఉన్నాయి. మీకు ధనం ఎలా వస్తుంది అని చాలామంది అడుగుతూ ఉంటారు, నేను చెప్తూ ఉంటాను. ఈ చిన్న ప్రయోగాన్ని మీరు చేసి ఖచ్చితంగా మీ అనుభవాన్ని తెలియచేయండి. ముందుగా మీరు ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా మొదలు పెట్టాలో చెప్తాను. మీరు ఏదైనా ఒకరోజు అంటే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. దాంతోపాటు ఒక అంటే మంచిగా ఒక అంటే ప్లాస్టిక్ బాక్స్ కానీ, స్టీల్ కానీ, వెండి కానీ, ఇత్తడి కానీ ఏదైనా సరే ఒక బాక్స్ తీసుకోండి. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా చేయవచ్చు. మీరు ఏం చేయాలంటే స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. స్నానం చేయకుండా పొరపాటు చేయమాకండి.
మీరు ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని లోపల ఇలా రెడ్ కలర్ క్లాత్ వేయండి. నేను మామూలుగా మీకు శాంపుల్ చూపిస్తాను. ఇలా బాక్స్ లోపల ఇలా క్లాత్ వేయండి, రెడ్ కలర్ క్లాత్ వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాని లోపల అంటే ఈ క్లాత్ పైన రూపాయి బిళ్ళలు కానీ, 2 రూపాయల బిళ్ళలు కానీ, 5 రూపాయల బిళ్ళలు కానీ ఏవైనా పర్వాలేదు. ఇవి ఒక 5 బిళ్ళలు వేయండి. 4, 5, ఇదిగోండి ఇలా. తర్వాత ఈ బాక్స్కి ధూపం దీపం చూపించండి. బాక్స్కి మూత పెట్టి మీ పూజా గదిలో, ఈ బాక్స్కి మూత పెట్టి మీ పూజా గదిలో ఎక్కడైనా, అంటే బాక్స్ పూజ చేశారు తర్వాత పూజా గదిలో ఎక్కడైనా పెట్టండి, బయట మాత్రం కాదు, దేవుడి దగ్గర పెట్టండి. మీరేం చేస్తారంటే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ బాక్స్లో ఎంతో కొంత చిల్లర డబ్బులు ఇలా మళ్ళీ వేస్తూ ఉండండి, మీకు తోచినంత. ఇలా మీరు ఒక 21 రోజులు చేయండి. ఈ బాక్స్లో ఉన్న డబ్బులు మీరు ఎప్పుడు కూడా, అంటే ఈ బాక్స్లో డబ్బుల్ని ఈ 21 రోజులు వాడకూడదు. మధ్యలో ఆడవారికి కనుక నెలసరి వస్తే ఆపివేసి, ఆ సమయం ఆపేసి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయండి. కానీ గుర్తుంచుకోండి, 21 రోజులు కంటిన్యూ చేయాలి. 22వ రోజు ఈ బాక్సులో ఉన్న డబ్బుల్ని క్లాత్లో, ఎర్రటి క్లాత్లో మూటగా కట్టి ఏదైనా దేవుడి గుడిలో హుండీలో వేయండి. ఏదైనా అంటే పర్టికులర్గా ఈ దేవుడిని ఏమీ లేదు. ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ అద్భుతమైన ఉపాయం చేసి చూడండి. ధనం ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. మీ ధనం రోజు రోజుకి వృద్ధి చెందుతుంది. అలాగే మీ కుటుంబంలో మీకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షం కలుగుతుంది. ఖచ్చితంగా ధనవంతులవుతారు. డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. అందుకే చెప్పాను, అంటే ఓపిక ముట్టి వేసుకోవచ్చు. మీరు ఎంత చిల్లరైనా సరే వేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. చిల్లర డబ్బులే కానీ తక్కువ అంచనా వేయమాకండి. చాలా విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఛానల్ డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదు, మాకు పాత వీడియోలు చూడాలనుకుంటున్నాం అనే వారికి కూడా కింద ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను. వీడియో డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. మీరు ఎవరికైతే వీడియోస్ రావడం లేదో వారికి అన్ని వీడియోలు కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. మీకు సమస్యలు ఏదైతే ఉన్నాయో మీరు చేయగలిగే ఉపాయాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది తేలికైన ఉపాయం కదా, తక్కువ అంచనా వేయమాకండి. ఇక్కడ మంత్రం ఏమీ లేదు, ఓన్లీ క్రియ మాత్రమే ఉంది, విధానం. మిమ్మల్ని మీ అంతటికి మీరుగా ప్రకృతి ధనవంతులు చేయడానికి, నిత్యము కూడా ధనం ఆకర్షించడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఒక మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.